హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ రేఖాశ్రీ అండి. నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడి పళ్ళు చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా ఎన్ని మామిడి పళ్ళు ఉన్నాయో. సో ఈ మామిడి పళ్ళు యాక్చువల్లీ మా చెట్టువి ఫస్ట్ టైం అక్కడ చూపించాను కదా మీకు. లాస్ట్ టైం నేను ఒక వీడియో తీశాను, మా చెట్టు కాసిన మామిడికాయలు చూద్దాం రండి అని చెప్పి పెట్టానమాట. సో ఆ వీడియో ఎంతమంది చూసారో నాకు తెలీదు, సో చూడకపోతే వెళ్ళి చూడండి. బట్ ఇవి మాత్రం మా చెట్టువి కాదండి, మా బావ వాళ్ళు అక్కడే, మా బావ వాళ్ళు, మా అక్క బావ వాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళ చెట్టు అనమాట ఇవి. ఇవి వచ్చేసి రసాలు, రసాలు ఉంటాయి కదా మామిడి పళ్ళు, అదనమాట. సో నిన్న అక్కడ బాగా గాలి వర్షం అది అనమాట. సో వాటి వల్ల చాలా వరకు ఇలా రాలిపోయి, అంటే ఆ గాలి హెవీగా గాలి రావడంతో ఇవన్నీ రాలిపోయి ఇలా పగిలిపోయాయండి. సో మేమేం చేసామంటే ఇంకా చాలా వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వరకు ఇలా చాలా కింద రాలిపోయి పగిలిపోయాయి. ఇలా పగిలిపోతే మనకి మగ్గ పెట్టడం కూడా రాదు ఇంకా. సో మేమేం చేసామంటే చా అన్నీ కట్ చేసాము, ఇంకా చెట్టు నుంచి కోసేసాము. కోసేసి ఇంక ఇంట్లోనే న్యూస్ పేపర్ చుట్టి ర్యాప్ అదే ర్యాప్ చేసేసి ఏమంటారు ఒక బాక్స్లో పెట్టేస్తే త్వరగా మగ్గిపోతాయని చెప్పి మేము ఇలా అన్నీ కట్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని మ్యాంగోస్ తెచ్చానో. సో తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇవి రసాలు కదా, ఇవి వచ్చేసి బంగినపల్లి మామిడిపళ్ళు అండి. వాళ్ళకి రెండు చెట్లు ఉన్నాయి, ఒకటి రసం రసాల టైపు, ఒకటి ఇలా కట్ చేసుకొని తినేలాగా మనకి ఇవి బయట దొరుకుతాయి కదా అవి. సో అవి కూడా ఇలా కోసేసామన్నమాట. ఇవన్నీ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే న్యూస్ పేపర్లో చుట్టేసి ఒక్కొక్కటిగా చుట్టేసి ర్యాప్ ర్యాప్ చేసి పెట్టేస్తానన్నమాట. ఆ బాక్స్లో పెట్టేసి ఇంకా అలా మగ్గించుకొని తినాలి. యాక్చువల్లీ ఆల్రెడీ ఒకటి మగ్గిపోయింది చూసారు కదా, చూడటానికి కూడా బాగుంది కదా. సో తింటే కూడా అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా తీయగా ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి నేను ఈ వీడియో తీసానండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. నేనేంటంటే ఇప్పుడు ఇవన్నీ ఒక్కొ ఒక్కొక్కటిగా తీసుకొని న్యూస్ పేపర్లో చుట్టేసి పెడతానండి. చూడండి, ఇలా ఒక న్యూస్ పేపర్ తీసేసుకొని ఇలా కట్ చేసామన్నమాట. ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని జస్ట్ ఒక మ్యాంగో ఇలా జస్ట్ ర్యాప్ చేసి పెట్టేయడమేనండి, జస్ట్ ఇలా. సో నాకు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, సో ఒకటి చేయితోటి ఇలా పట్టుకొని ఒక చేయితో ఇలా తీస్తున్నాను. సో ఇలా అనమాట, జస్ట్ ఇంతే. ఇలా ర్యాప్ చేసేసి అన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా చూస్తున్నారు కదా ఈ విధంగా ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి కుళ్ళిపోకుండా మంచిగా మగ్గుతాయి అన్నమాట. సో అందు కాబట్టి నేను ఇలా న్యూస్ పేపర్లో చుట్టి పెడుతున్నాను అనమాట. సో అదే ఫ్రెండ్స్. సో ఇలా ఇలా అన్నీ చుట్టి పెడుతున్నాను. పెట్టేసి ఒక డబ్బాలో పెట్టి పెడతానన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటారండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్.